దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క రక్తము దేవుని రక్తము, యేసు ప్రభు యొక్క శరీరము దేవుని శరీరము అని అనేక రెఫరెన్స్లు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అవన్నీ కూడా కొన్ని చూద్దాం. చాలామంది అంటూ ఉంటారు యేసు శరీరము మరియమ్మ శరీరము అంటారు, కానీ ఇది తప్పు, అది దేవుని శరీరము. ఇదంతా కూడా మీరు గుర్తుంచుకోవాలి. యేసు ప్రభు శరీరము దేవుని శరీరము కాకపోతే ఆ శరీరము కుళ్ళిపోతుంది. యేసు రక్తము దేవుని రక్తం కాకపోతే అంత ప్రాధాన్యత ఉండదు. కనుక యేసు శరీరము దేవుని శరీరము, యేసు రక్తము దేవుని రక్తము అని మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, మత్తయి సువార్త 26:26లో వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి అది విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినండి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, మీరు అందరూ కూడా దీనిలో త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షరసము కొత్తదిగా త్రాగు దినము వరకు ఇక్కడ దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను. అంతటి వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. ఇక్కడ చూసారండి, యేసుప్రభు వారు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి, ఇది మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అన్నారు. కనుక ఆయన శరీరము జీవము కలిగిన శరీరం. పితరులు అరణ్యంలో మన్నాను తిని చనిపోయినట్టు కాదు, దీన్ని తినివాడు నిత్యము జీవిస్తాడని యేసుప్రభు వారు చెప్పి ఉన్నారు. కనుక ఆయన శరీరం ఎలా తినగలుగుతాం అని ఆలోచన చేస్తే యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి ప్రార్థించి ఇస్తున్నాడు అనమాట. ఇస్తున్నప్పుడు అది నా శరీరంగా భావించి మీరు తినండి, ఇది యేసు శరీరము అని మీరు భావించి అంగీకరించి మీరు తినండి, అప్పుడు ఆ శరీరము మీకు నిత్యజీవం కలుగు చేస్తుంది అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. పితరులు అరణ్యంలో మన్నాను తిని చనిపోయారు, కానీ నేనిచ్చు ఆహారము ఈ లోకమునకైనా జీవాహారము అంటున్నాడు. నా శరీరము జీవాహారము అని క్లియర్గా చెప్తా ఉన్నాడు. తర్వాత ఆయన ఒక గిన్నె పట్టుకొని కృతజ్ఞతలు చెల్లించి దాన్ని ఆశీర్వదించి, ఇది మీరు తీసుకొని త్రాగుడి, ఇది నా రక్తము అంటున్నారు. అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. కనుక ఆయన రక్తముగా మారుతుంది. ప్రార్థన చేయగానే యేసు ఆ యొక్క గిన్నెలో ఉన్నటువంటి ద్రాక్షరసము దేవుని రక్తంగా మారుతుంది. మారినప్పుడు అది మీరు తాగినప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటారని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక ఇది తిని తాగేటప్పుడు అంతా కూడా మీరు పరిశీలించుకోండి, పరీక్షించుకోండి, విమర్శించుకోండి, యోగ్యంగా తీసుకోండి అని కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తా ఉంటాడు. కనుక ఇది విమర్శించుకొని యోగ్యంగా తీసుకోవాలట, పరీక్షించుకోవాలట. అలాగా ఇది యేసు శరీరమని వివేచించాలి, యేసు రక్తమని వివేచించి, భావించి, అంగీకరించి, విశ్వసించి, నోటితో ఒప్పుకొని తిని తాగాలి. అంత పరిశుద్ధమైన శరీరము యేసు శరీరము, యేసు రక్తము. అంత పరిశుద్ధమైన రక్తము యేసు రక్తము. కనుక యోహాను భక్తుడు ఏం రాస్తున్నాడో చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనంలో మీరు చూసినట్టయితే ఇక్కడ యేసు ప్రభు వారు తన శరీరం కోసం చెప్తా ఉన్నాడు చూడండి. కాబట్టి యేసు వారికి ఇట్లా నేను, చూడండి, యూదులు ఈయన తన శరీరమును ఎలాగ తినేయగలడని ఒకనితోనొకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనిషి కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము కలిగిన వారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందము. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము కలిగిన వాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించున్నట్టే నన్ను తినివాడును నా మూలంగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు. ఈ ఆహారం తినివాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. చూసారండి, ఈ ఆహారం తినివాడు ఎల్లప్పుడూ జీవిస్తాడట. కానీ ఆయన శరీరం ఎలా తింటామని యూదులు వాదించుకున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి, ఇది నా శరీరంగా భావించి మీరు తినండి అంటా ఉన్నాడు. ఎవరైతే నా శరీరము తింటారో నేను వారిలో ఉంటాను, వారు నాలో ఉంటారు. నా శరీరం అని భావించి మీరు తింటే మీకు నిత్యజీవం కలుగుతుంది అన్నారు. అంతేకాదు అంత్యదినాన మీరు లేపబడతారు అన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. నా శరీరం నిజమైన ఆహారము అన్నాడు. పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు. యేసు ప్రభు శరీరము మరియమ్మ శరీరం అయితే అది కుళ్ళి పట్టియాలి. కనుక మనిషి శరీరం కాదు, ఆయన మనిషి శరీరం కాదు కనుక అది కుళ్ళి పట్టలేదు. కనుక దావీదు యొక్క సమాధి కుళ్ళిపోయింది, కానీ యేసు యొక్క సమాధి కుళ్ళిపోలేదు. కనుక ఆయన శరీరము జీవం గల దేవుని శరీరము కనుక ఆయన దేవుడు, ఆయన దేవుని శరీరము. దాన్ని బట్టి తెలుసుకోవాలి. అలాగే ఆయన శరీరము తిండి తాగితే ఎట్లా లాభమయ్యా అంటే నిత్య జీవం పొందుకుంటాం, జీవాహారం అది, దేవదూతలు తినే ఆహారం అని ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. తర్వాత దేవుని రక్తము, యేసు రక్తము దేవుని రక్తము, మరియమ్మ రక్తం కాదు. ఎందుకంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము. అపోస్తుల కార్యములో ఉంటుంది అన్నమాట. చాలా చక్కటి అనమాట. 20:28లో చాలా చక్కటి అనమాట. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును అని క్లియర్గా వ్రాయబడి ఉంటుంది. కనుక దేవుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘము. తెలుసా అండి? అందుకని మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘము అది యేసుక్రీస్తు వారి యొక్క సంఘము. ఆ దేవుడే తన రక్తం ఇచ్చి సంపాదించుకున్నాడని అపోస్తుల కార్యములు గ్రంథంలో ఉంటుంది. తర్వాత ఆయన రక్తం పాపాలు క్షమిస్తుందని యేసుప్రభు వారు చెప్పారు. మత్తయి సువార్త 26 అధ్యాయంలో 26 నుంచి చదివితే, అనేకుల కొరకు నా రక్తము పరిశుద్ధమైనది, అంతేకాదు పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం అని యేసుప్రభు వారు క్లియర్గా చెప్పారు. అంటే నా రక్తము వల్ల పాప క్షమాపణ కలుగుతుంది.
యేసు రక్తము పరిశుద్ధ స్థలంలోకి చేరుస్తుంది. యేసు రక్తము దేవునితో సమాధానపరుస్తుంది. యేసు రక్తము నీతిమంతులుగా చేస్తుంది. యేసు రక్తము పరిశుద్ధ స్థలంలోకి చేరుస్తుంది. యేసు రక్తము మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. యేసు రక్తము కీడుల నుంచి అలాగే సమస్త తెగుల నుంచి విడిపిస్తుంది. యేసు రక్తంలో నిత్య జీవాన్ని పొందుకుంటాం. యేసు రక్తంలో జీవము, నిత్య జీవము మనం పొందుకుంటాం అనే సత్యాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ రెఫరెన్స్లు ఉన్నాయి, మీకు చూపించాక మీకు ఎప్పుడైనా డౌట్ వస్తున్నా చెప్పండి, మీకు చూపిస్తాను. కనుక ఇవన్నీ కూడా యేసు రక్తంలో ఉన్నటువంటి శక్తి. యేసు రక్తంలో మరి ఇంత శక్తి ఉన్నప్పుడు, ఇంత బలం ఉన్నప్పుడు, ఆయన రక్తం ద్వారా నిబంధన చేసినప్పుడు, ఇది కొత్త నిబంధన చేసినప్పుడు, మరి మరియమ్మ రక్తం అయితే, మరియమ్మ శరీరం అయితే ఇన్ని ప్రాధాన్యతలు అవసరం లేదు. ఏమండి, మనిషి శరీరము, మనిషి రక్తము నిత్యజీవం పొందుకోదు, నిత్యజీవం కలగదు. యేసు శరీరము దేవుని శరీరము, దేవుని రక్తం అయితేనే ఇన్ని ప్రాధాన్యతలు, ఇన్ని నిత్యజీవాలు, పరలోకం మనం పొందుకోగలుగుతాం. ఇన్ని ప్రాధాన్యతలు దేవుడు తన రక్తం కొరకు రాయించాడు. ఇన్ని ప్రాధాన్యతలు దేవుడు తన శరీరం కొరకు రాయించి ఉంచాడు. అనగా ఆయన శరీరం అనే తెర ద్వారా దేవుడికి మనకి ఆయన దగ్గరగా చేశాడు. అంటే ఆయన శరీరం ద్వారా మరణించి దేవునికి మనకి ఉన్నటువంటి ఆ దూరం అయిపోయిన బంధాన్ని ఆయన దగ్గరగా కలిపాడు. ఆయన రక్తంతో దేవునితో సమాధానపరిచాడు. ఆ రక్తం ఇచ్చి చేసుకున్న నిబంధన కనుక అది దేవుని రక్తం కనుక ఆయన రక్తపు నీడ కిందకు వచ్చేవారందరూ కూడా రక్షింపబడతారు. యేసు రక్తమే జయం, యేసు నామానికే జయం, బోలే క్రీస్తు మహారాజుకి జయం. కనుక బోలే క్రీస్తు మహారాజుకి జయం అని ఇప్పుడు చెప్తూ ఉండాలి. అలాగా యేసయ్య స్తోత్రం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం ఆ నిత్యము కూడా దేవునికి జయ స్తోత్రాలు చెల్లిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన రక్తాన్ని ఆశ్రయించేవారు ధన్యులు. అందుకని ఆయన శరీరము దేవుని శరీరము, యేసు శరీరము, యేసు రక్తము దేవుని రక్తము అని మీరందరూ గుర్తెరగాలి. కనుక యేసు రక్తం ఆనాడు పరిశుద్ధులుగా మార్చేస్తుంది మనిషిని, ఈనాడు కూడా పరిశుద్ధులుగా మార్చేస్తుంది. యేసు రక్తం నిన్న, నేడు, రేపు, ఎల్లుండి ఎప్పుడు ఒక్క రీతిగానే ఉంటుంది. ఆయన రక్తమే జయము, యేసయ్య స్తోత్రం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం చెప్తే గొప్ప దీవెన ఆశీర్వాదం పొందుకుంటాం. కీడులు, తెగులు, వ్యాధులన్నీ తొలగిపోతాయి. కనుక ఆయన నామం జపించాలి, ఆయన నామం స్తుతించాలి, స్తోత్రించాలి. పాత నిబంధనలు అయితే ఎడ్లు, గొర్రెలు, మేకలు వంటి ఆ రక్తము మైలపడి దాని మీద జల్లితే ఆవు దూడ బూడిదే అప్పుడు శుద్ధి కలిగేది. కానీ ఇది నిత్యుడగు దేవుని యొక్క కుమారుడు, అంటే దేవుడే తన రక్తం ఇచ్చి మనకు విమోచన కలుగజేశాడు, విడుదల కలుగజేశాడు, దేవునితో సమాధానపరిచాడు. కనుక ఆయన రక్తము మనకి పాపక్షమాపణ కలిగించి మనస్సాక్షిని శుద్ధి చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది అనే సత్యాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. దేవుడి మాటలను దీవించును గాక. లాస్ట్గా చెప్తున్నాను, నా పేరు Antony jesus gospel. నా ఛానల్ నేమ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి రీచ్ అండ్ హెల్ప్ చేయండి. ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే Antony jesus gospel అనే ఛానల్ నేమ్ని మరి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు వస్తుంది. అనేక వర్తమానాలు మీకు వస్తాయి. ప్రతిరోజు లైవ్ 10, 10:30కి ఉంటుంది నైట్. మీరు అందరూ కూడా చూడండి. దేవుడు దీవెనలు మీ అందరూ పొందండి. ప్రార్థన. దేవతండ్రి, ప్రభు తండ్రి, వాక్యమైన అందరికీ కూడా మనోనేత్రాలు తెరవండి. యేసు రక్తము దేవుని రక్తమని, యేసు శరీరం దేవుని శరీరమని ప్రతి ఒక్కరు గ్రహించి తెలుసుకోవడానికి సహాయం చేయమని, దీవెన ఆశీర్వాదంతో నింపి విశ్వాసం బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.